కాంగ్రెస్ సోనియమ్మ నాయకత్వంలో కానీ దిక్సూచి మాత్రం ఇక్కడ సూచనలు మాత్రం ఆంధ్ర నాయకుడు చంద్రబాబు నాయకుడి సలహాలతోటే ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. దానికి ఉదాహరణ, 14 మంది గవర్నమెంట్ సలహాదారులు వేస్తే దాంట్లో 8 మందిని ఆంధ్ర వాళ్ళని వేసిండు. 8 మందిని ఆంధ్ర వాళ్ళని వేసిండు. దాంట్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్, అనిల వావిళ్ళ, రఘునాథ్ రెడ్డి, శ్రీరామ్ కర్రీ, సూర్యదేవ్ వీళ్ళందరూ కూడా ఆంధ్ర వాళ్ళని వేసిండంటే, చంద్రబాబు నాయుడు వేస్తే ఇక్కడ అడ్వైజర్ వేసిండంటే పాలన ఎవరి అడ్వైజ్ తోటి జరుగుతూ ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి పాలన జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ దీక్షా దివాస్ కేసీఆర్ గారి దీక్ష స్ఫూర్తితోటి మనం కూడా మరొక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా కలిసి మరొక ఉద్యమాన్ని తీసుకెళ్లి మళ్ళీ కేసీఆర్ గారిని మళ్ళీ ఒకసారి మన ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఈ రాష్ట్రం అన్ని విధాలుగా బాగుపడుతుందని కూడా తెలియజేస్తాం. ఏదేమైనా అందరికి ఒకటే చెప్తా ఉన్నాను, తాగొడ్లన్నీ వెళ్ళిపోయినాయి, విత్తన ఓట్లు మిగిలినాయి. ఇప్పుడు ఈ విత్తన ఓట్లు మనకు మొలకలు ఎత్తుతాయి, పంట పండుతుంది. ఇవాళ ఉద్యమ స్ఫూర్తితోటే తెలంగాణ కరడు కట్టి నాయకులు మిగిలినారు. తప్పనిసరిగా రేపు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు పెట్టినా గెలిచేది 100కు 100 బీఆర్ఎస్ పార్టీ అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తాను. అందరూ ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం, నాయకత్వం ఉంది. కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, హరీష్ ఉన్నాడు, జగదీష్.